హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Latha Srees. Welcome back to my channel Latha Srees. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగానే ఉండి ఉంటారు. కానీ నా వీడియోలు చూస్తున్నారా మరి? తప్పక చూడండి. నా వీడియోస్ చూసే ముందు ప్లీజ్ నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనున్న గంట బెల్ మాత్రం నొక్కండి. నేనేం చేయబోతున్నానో మీకు ఆల్రెడీ థంబ్నైల్ చూసి అర్థమైపోయే ఉంటుంది. ఈరోజు మాత్రం ఫుల్ స్పెషల్ అండి, నాటుకోడి కూర, మా తెలంగాణ స్పెషల్. తెలంగాణ స్పెషలే కాదండి బాబోయ్, నిజామాబాద్ స్పెషల్ కూడా. ఇక్కడ అంకాపూర్ దేశీ చికెన్ అని దొరుకుతుంది, సూపర్ స్పెషల్ అనమాట. దానికి లాగే దాని మాదిరిగానే నేను చేయడానికి ట్రై చేస్తాను, అంతకంటే బాగుంటుంది రెసిపీ చూడండి. దానికి కాంబినేషన్ మక్క గారెలు. సో కంట్రీ చికెన్ విత్ మక్క గారెలు అద్రిపోతుంది, అద్రగొట్టేద్దాం ఇంకా సూపర్గా. ఇంకా వంట రెసిపీలోకి వెళ్ళిపోదామా? Let's go, cooking రెసిపీలోకి వెళ్ళిపోదామా? సో కంట్రీ చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మక్క గారెలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో ఒక్కసారి హ్యాండ్ అండ్ హ్యాండ్ చూసుకుందాం. పుదీనా, కొత్తిమీర, కారం, పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు, ఇలాచీలు, ఎల్లిగడ్డ, ధనియాల పొడి, సాల్ట్, అల్లం వెల్లుల్లి, కొబ్బరి, గరం మసాలా, కరివేపాకు అండ్ స్పెషల్లీ కంట్రీ చికెన్ మక్క గారెల కోసం మక్కలు. సో ఈ మక్కలు మనం మొలిచేసుకుందాం ఫస్ట్. ఉదయం come on, come on to the dais. ఈ పని నువ్వు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
Okay madam.
Okay, మక్క గారెలు ఒలిచేసిన తర్వాత ఇంకా మనము కడాయి తీసుకొని స్టార్ట్ పెడదామండి. స్టార్ట్ పెట్టే ముందు చికెన్ని వాష్ చేసుకుందాం. నాటు కోడి అండి ఇది, మంచిగా కాల్చి పసుపుతో మంచిగా దీన్ని వాష్ చేసి ఇచ్చారు. అయినా మనం ఇంకా ఇంటికి వచ్చాక ఒక్కసారి వాష్ చేసుకోవాలి. నీట్గా కడిగేసుకున్నామండి. మక్కగారెలు చేయాలంటే ఇంకా దీన్ని పిల్ తీసేసుకుందామండి, పొట్టు తీసేసుకుందాం మక్కగారెల పొట్టు. వావ్, సూపర్గా ఉన్నాయండి మక్కలు, చాలా బాగున్నాయి. గారెలు మాత్రం సూపర్గా అద్రిపోతాయి. ఇంకా మక్క గారెల కోసం మక్కలని దీన్ని దాన ఒలుచుకుందామండి. మామూలుగా అందరూ ఇలా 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 కష్టపడి ఇలా కష్టపడి చేస్తూ ఉంటారు. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసేసరికి చాలా టైం అవుతుంది. సో నేను ఒక టిప్ చెప్తాను, చాలా ఈజీగా అవుతుంది. ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉండుండొచ్చు, బట్ నేను చెప్తున్నాను. నేనైతే ఇలా పెట్టేసి నైఫ్తో ఇలాగా డీప్గా కట్ చేసుకోవాలన్నా కట్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం అన్నీ ఇలాగే చేసేసుకొని ఇంకా దబిడి దిబిడే. సో కర్రీ స్టార్ట్ పెడదామండి. సో స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇంకా కుక్కర్ పెట్టుకుందాము. కంట్రీ చికెన్ కదా, కుక్కర్లో అయితే ఒక 3-4 విజిల్స్లో అయిపోతుందండి. ఇంకా హీట్ అయ్యాక ఆయిల్ పోద్దాం. ఆయిల్ పోసుకుందామండి, తగినంత ఆయిల్. సో తక్కువే పోసుకుంటున్నానండి, ఎందుకంటే దీంట్లో ఫ్యాట్ చాలా హెవీగా ఉందండి. సో ఆయిల్ కొంచెం తక్కువ పోసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ఆనియన్స్ కర్రీస్ చేసినప్పుడు ఇది బిర్యానీ ఆకు కానీ పువ్వు కానీ ఉల్లిపాయలు వేసాక వేయాలండి, లేదంటే ఇది మాడిపోతుంది, కొంచెం బాగోదు, అరోమా బాగోదు. ఇది ఆనియన్స్ పెట్టాక వేసాక ఇది వేస్తే బాగుంటుంది. సో బిర్యానీ ఆకు, కొంచెం పువ్వు, పుదీనా. పుదీనా స్టార్టింగ్లో వేయాలండి దీనికి. ఇది చక్కగా బ్రౌన్ కలర్ వచ్చాక చికెన్ వేసుకుందామండి. కొంచెం సిమ్లోనే అవ్వాలి. ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఇప్పుడే అల్లం వెల్లుల్లి వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ నెక్స్ట్ పసుపు వేసుకుందామండి. సో ఇప్పుడు కరివేపాకు 2 రెబ్బలండి, ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకుందాం. 2-3 వేసుకోవచ్చు, కరివేపాకు కళ్ళకు మంచిది. సో వేసుకోవచ్చు, వాడండి. సో ఆనియన్స్ వేగిపోయాయండి. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం.
ఏంటి ఇవాళ స్పెషల్?
వావ్, మీరు వచ్చేసారా
ఈ వాసనలే నన్ను రూమ్లో టీవీ చూస్తున్నా ఇక్కడ దాకా తీసుకొచ్చింది.
ఈరోజు?
అసలు ఏంటిది ఇది?
అవునా? ఈరోజు నాటుకోడి కూర, చికెన్ అండ్ మక్క గారెలు స్పెషల్.
ఉమ్, ఉమ్,
సో ఇంకా మీరు వచ్చారు కదా, ఇంకా ధూమ్ ధామ్.
ఉమ్,
బావచ్చాడో లప్ప బావ.
ఉమ్.
బావొచ్చాడో లప్ప బావొచ్చాడు, ఎంత బాగున్నాడో లప్ప బాగున్నాడు.
సో హెల్ప్ చేస్తారా, డ్యాన్స్ చేస్తారా?
నువ్వు అన్నీ చేసుకున్నట్టున్నావు కదా, ఇంకేం హెల్ప్ చేయాలి?
హెల్ప్ చేయాలి, మక్క గారెలకి చేయాలి.
కలుపుతా కలుపుతా.
అంటే కలుపుతారా? చూడండి కలుపుతారంట.
నీకుందే.
కుత్త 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 కుత్తలాడుతుంది chicken. Chicken chicken mutton mutton chicken chicken mutton mutton. చాలా బాగుంటుందండి కంట్రీ చికెన్. ఇది మా నిజామాబాద్ స్పెషల్. అసలు మరీ స్పెషల్గా తింటారు దీన్ని. మక్క గారెలు ఇంకా గుడాలు కూడా చేసుకుంటారు. దానిపైన కళ్ళు పెట్టుకుంటారు. నా సామిరంగా ముందే వేసేయాలి కొబ్బరి పొడి. సో కొబ్బరి పొడి వేసేసాను. ఇప్పుడు గరం మసాలా వేసుకుందామా? కొంచెం గరం మసాలా తగినంత. అయితే అన్ని ఇంగ్రీడియంట్స్ కుక్కర్లో వండినప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లోనే వేసేసేయాలండి. అప్పుడు ముక్కకి చాలా మంచిగా పడుతుంది మసాలా. సో ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా ఉడకడానికి మనకు విజిల్స్ రావాలి కాబట్టి వాటర్ పోసుకుందాం. ఒక బాటిల్ వాటర్ తీసుకుంటున్నానండి, చిన్న బాటిల్. అయితే ఇది వాటర్ ఏంటంటే ముక్క మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఇది వాటర్ ముక్క మునిగే వరకు వేసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు అండి. పల్చగా తినాలి, అలా పల్చగా తినాలి అనుకుంటే ముక్క మునిగే వరకు ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ వేసుకుంటే ఇంకా కొంచెం పతలా ఉంటుంది కర్రీ, బాగుంటుంది. అట్లా కూడా బాగుంటుంది. కొంచెం గ్రేవీ గట్టిగా కూడా బాగానే ఉంటుంది. వాటర్ పోసేసాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసిన తర్వాత 4 to 5 విజిల్స్లో అయిపోతుంది. విజిల్స్ ఆఫ్ చేసేసిన తర్వాత కాసేపు ఉంచాలి. దాని తర్వాత ఒక్కసారి ఓపెన్ చేసి చెక్ చేద్దాం. సో అంతవరకు మనం మక్క గారెల పని చేద్దామా? మక్కలు గ్రైండింగ్ చేసుకుందామండి. ఒక 5-6 మక్కలు అండి ఇవి. 5 చేశాను అనుకుంటాను. సో ఇంత దీంట్లో కొంచెం మిర్చి, నేను చేసే స్టైల్, 1 స్పూన్ సాల్ట్, కొత్తిమీర గ్రైండింగ్లోనే వేయాలి కొంచెం, అండ్ ఎల్లిగడ్డ వేయాలి. కానీ ఎల్లిగడ్డని కొంచెం బరకలు బరకలుగా ఇది దంచుకోవాలండి. అండ్ ఇది మనం గ్రైండ్ చేసుకుందామా? ఇప్పుడు ఇందులోనే ఇది ఎల్లిగడ్డ వేసేద్దామండి. ఇది కొంచెం బరకలు బరకలు ఉన్నప్పుడే ఎల్లిపాయలు వేసేసుకోవాలి. మిక్సీ అయిపోయిందండి, మక్కల మిక్సీ అయిపోయింది. దీన్ని మనం ఒక పాత్రలోకి తీసుకుందాం. మక్క గారెల కోసం ఒక పాత్రలోకి తీసేసుకుందాం. ఎక్కువ హడావుడిగా చేయొద్దండి. ఇందులో పచ్చిమిర్చి, కొత్తిమీర, ఎల్లిపాయ, మిర్చి. ఇది పిండి ఎలా అంటే అండి కొంచెం గట్టిగా ఉండాలి, మనకు చేయడానికి ఇలా పడితే ఇలా రావాలి. కానీ ఇది చాలా సన్నగా అయిపోయింది, అంటే మక్కలు కొంచెం లేతగా ఉన్నాయి. సో దీన్ని ఏం చేయాలి, కాస్త గట్టి పడాలి అంటే కొంచెం డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి, అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్. ఇది 5 విజిల్స్ అయిపోయాయండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా ఒక 15 మినిట్స్ అలా ఉంచేసేయాలి, అది కుక్ అవుతుంది. అండ్ మక్కగారెల పిండి మనము డీప్ ఫ్రీజర్లో పెట్టాము హాఫ్ అన్ అవర్ కోసం. సో కొంచెం టైం ఉంది కదా, కాస్త అలసిపోయాను. ఒక పైనాపిల్ జ్యూస్ తీసుకుందామా? పైనాపిల్ జ్యూస్ చేసుకుందామండి. పైనాపిల్ని కట్ చేసుకోవాలి.
ఇంకా జ్యూస్ చేసుకుందాము. సో ఫస్ట్ ఇందులో వేసుకోవాలండి. జ్యూస్ రెడీ అయిందండి. ఒక్క పైనాపిల్ కూడా పట్టలేదు, హాఫ్ కంటే కొంచెం ఎక్కువ పట్టింది. సో ఇందులో షుగర్ లేదు, ఏమీ లేదు, ప్యూర్గా ఫ్రూట్ జ్యూస్, వాటర్ లేదు. బయట జ్యూసెస్ తీసుకోకండి, ఇంట్లోనే ఇలాగే రెడీ చేసుకోండి. ఇలాంటిది ఒక మెషిన్ ఉంటే సరిపోతుంది. బట్ ఇలా లేని వాళ్ళు గ్రైండర్లో కూడా చేసుకోవచ్చు పైనాపిల్ జ్యూస్. సో ఒకసారి టేస్ట్ చేద్దామా? సూపర్. కుక్కర్ మూత ఒకసారి తీసి చూద్దామండి. మళ్ళీ ఒక 3 విజిల్స్ వేసాను, ఓపెన్ చేసి చూద్దాం. ముక్క ఉడికిపోయిందండి చక్కగా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి లాస్ట్లో. ఇంకా కొత్తిమీర వేసి కలుపుకొని మంచిగా కలిపేసుకొని ఇంకా కర్రీ కొత్తిమీర ఇలా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందామండి. సో చికెన్ కర్రీ సూపర్గా కుక్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ మక్క గారెలు చేసుకుందామండి. ఇంకా కడాయి పెట్టుకుందాం. సారీ గైస్, నేను ఒక చిన్న అంటే మక్క గారెల్లో చిన్న ఇంగ్రీడియంట్ మర్చిపోయాను. దీంట్లో జీలకర్ర, ఇంకొంచెం పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ, ఓమ దంచి వేయాలి. సో మర్చిపోయాను, ఇప్పుడు వేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే ఇంకొంచెం కొత్తిమీర పైనుంచి. మనం మిక్సీలో వేసాము కొత్తిమీర, కానీ ఇంకొంచెం ఇందులో కూడా వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవర్. దీంట్లో ఫుల్ ఫైబర్ ఉంటుందండి మక్కలో. అప్పుడప్పుడు మక్కలు కాల్చినవి అయినా సరే, ఇలా వడల రూపంలో అయినా సరే తినండి, బాగుంటుంది హెల్త్. అయితే చాలా మట్టుకి నాటుకోడి కూరకి ఆంధ్ర సైడు మినపగారెలు చేసుకుంటారు, వడలు, మినప వడలు. సో మేము కూడా చేస్తాము, మక్క వడలు కూడా చేస్తాము. అయితే కోడి కూర చిల్లిగారే అని చెప్పేసి సాంగ్ కూడా ఉంది. నెక్స్ట్ టైం మినప వడలు చేసి మళ్ళీ నెక్స్ట్ కంట్రీ చికెన్ హెవీగా చేద్దాం. ఇంకా ఫుడ్ అంతా టోటల్ ప్రిపరేషన్ అయిపోయింది. makka garelu, బగారా రైస్, నాటుకోడి కూర అండ్ ఆనియన్స్ అండ్ వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. బట్ ఇప్పుడు మనం ఇది చేసాము కాబట్టి దీని ఫుడ్ టేస్ట్ చేస్తారు మా వారు. ఇంకా మా వారు వచ్చేసి ఫుడ్ ఎలా ఉందో చెప్తారు. ఇంకా పిలిచేద్దామా మా వారిని? ఏమండి వచ్చేసేయండి. రా రా నా అందగాడ అంద.
ఏంది పాట పాడి కడుపు నింపాలని చూస్తున్నావా?
ఇవాళ ఎమ్మి ఎమ్మి ఫుడ్ ఎలా ఉందో చెప్పండి.
మరి ప్లేట్ ఇంత చిన్నగా ఉంది. మక్కగారెలను ఈ కాంబినేషన్లో తింటే బాగుంటుందని నాకు ఎవరో చెప్పిండ్రు.
100% సూపర్గా ఉంటుంది, ఇంకా అద్దరిపోతుంది. బట్ మీరు నాకేం కాంప్లిమెంట్ ఇస్తారో తెలియదు.
నోరు ఊరుతుంది.
హస్బెండ్ తిన్నాక కొంచెం మిగిలితే వైఫ్ తింటే మంచిదట అండి, పుణ్యం వస్తుందంట. నిజం. నేను ఎప్పుడన్నా కొంచెం వదిలేస్తే తినేస్తాను. చెప్పండి ఎలా ఉంది టేస్ట్?
Super super, చాలా బాగుంది,
అవునా, మస్తు టేస్టీగా ఉంది
టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఆహా, చూస్తావా నీ ఫుడ్ టేస్ట్ను?
మక్క గారెలతో.
నువ్వు చూస్తావా?
అవునా?
ఓ
ప్రేమతో బోన్ కూడా వచ్చింది మా వారు పెడితే.
బోనా.
కానీ నిజంగా అద్దరిపోయింది.
ఇక్కడ పక్కన గంట ఉంటుంది కదా, దాన్ని టంగ్ అని కొట్టండి. అండ్ ఒక్క లైక్ చేయండి, అండ్ కామెంట్ చేయండి, అండ్ షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇది మాత్రం తప్పక ట్రై చేయండి రెసిపీ. ఏదో భార్య యూట్యూబ్లో వంటలు చేస్తుందని సపోర్ట్ చేస్తున్నాడని కాకుండా మీరు ట్రై చేసి నేను చెప్పింది నిజమా కాదా అనేది కామెంట్ రూపంలో పెట్టండి. Thank you.
ఇది నిజం చెప్పారు కాబట్టి నిజంగానే రారా నా అందగాడ, రారా నా తినరా నా అందగాడ. ప్లీజ్ అండి, చాలా కష్టపడి చేశాను. మా వారైతే మంచి మంచి మార్క్స్ ఇచ్చేశారు నాకు. సో మీరు కూడా రెసిపీ చూసి ఒకసారి ట్రై చేయండి. And please do subscribe, like, share. గంట బెల్ ఒత్తడం మాత్రం మానకండి, నోటిఫికేషన్ వస్తుంది. షేర్ చేయడం కూడా మానకండి. షేర్ చేయడం మూలంగా చాలామందికి ఈ వీడియో పోతుంది. అందరూ దీన్ని చూసి మంచిగా వంట చేసుకొని మంచిగా భార్య పిల్లలు అందరు కలిసి ఇంటిల్లిపాది తింటారు. సో మీకోసమే ఈ వీడియోస్ చేస్తున్నాను. సో నన్ను ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. Please do subscribe. Love you. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను, నెక్స్ట్ రెసిపీతో మీ ముందుంటాను. ఏమేం చేయాలో కామెంట్లో మాత్రం పెట్టండి. Tata, bye bye. Latha Srees.